అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇసుకబావి శ్రీ వరసిద్ధి వినాయక అసోసియేషన్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకున్నారు. పదకొండు రోజుల పాటు ఆ గణనాథుడి పూజల అనంతరం నిమజ్జనం కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. పోటాపోటీగా జరిగిన లడ్డూ వేలంపాటలో ఇసుకబావి వాసులు మూడు లక్షల రెండు వేలకు పసుల శ్రీమతి శ్రీ రుద్రప్రకాష్ దంపతులు కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ కవిత శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా పదకొండు రోజుల పాటు నిష్టగా పూజలు, హోమాలు, కుంకుమార్చన ప్రధాన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఆ స్వామివారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు. పూజారి ఉమామహేశ్వర్ మాట్లాడుతూ ఇసుకబావి గ్రామంలో వినాయకుని నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయని, కౌన్సిలర్ కవితా శ్రీనివాస్ రెడ్డి అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకున్నారని తెలిపారు.
ఇరవై వేలు రెండు లక్షల రూపాయలు మాదిరెడ్డిపేట రెండు లక్షల రూపాయలు రెండు లక్షల పదివేలు ముత్యంరెడ్డిపేట రెండు లక్ష రెండు లక్షల పైగా మనం విఘ్నాయ వినాయకుడికి చేతిలోనే ఉండి లడ్డు కింద పెట్టి లడ్డు వేలం చేయము. రెండు ఇరవై ఐదు రూపాయలు శ్రీనివాసరెడ్డిపేట రెండు లక్షల యాభై వేలు రూపాయలు రెండు లక్షల యాభై వేలు రెండు లక్షల యాభై వేల రూపాయలు రెండు లక్షల అరవై ఐదు వేలు రెండు లక్షల అరవై ఐదు వేలు రెండు లక్షల డెబ్బై వేలు మూడు లక్షల
అందరికీ నవరాత్ర వినాయక శుభాకాంక్షలు. ఈ కమిటీ మెంబర్స్ అందరి అందరం కలిసి వినాయక నవరాత్రులు చాలా ఘన ఘనంగా చేసినాము. ఎప్పుడు కూడా మేము లడ్డు కొన్నాము. లడ్డు కొన్నప్పుడు ఎప్పుడు కూడా బాగుంది, కొన్న వాళ్ళు కూడా ఇళ్ళల్లో బాగా కలిసి వచ్చిందని చెప్పారు. మా మేము కూడా కొన్నాము, మాకు కూడా కలిసి వచ్చింది. ఎప్పటికీ వినాయకుని నవరాత్రులు బాగా చేస్తాం మేము ఇక్కడ. ఊళ్ళో కమిటీ మెంబర్స్, ఊరు ఊరు విలేజ్ వాళ్ళు, పిల్లలు, పెద్దలు, రాత్రికి చాలా పిల్లలు అయితే చాలా ఇన్నే ఉంటారు. టెన్ ఓ క్లాక్ వరకు వాళ్ళ గేమ్స్ కానీ, డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అన్ని ప్రోగ్రామ్స్ పెట్టి కుంకుమార్చన కమిటీలో రోజు ఒక ప్రోగ్రామ్ పెట్టి వినాయకుడిని బాగా ఘనంగా పూజించాం. సంవత్సరాల నుండి పెడుతున్నాము. ఇంతకు ముందు షెడ్ మామూలుగా పెట్టి పెట్టాము. మేము ఈ పైసలతోటి ఈ షెడ్ మేము సొంతంగా చేపించినాను షెడ్. వీళ్ళు కమిటీ వాళ్ళందరూ కలిసి కూడా ఇంకా కొంచెం డెవలప్ చేసి బాగా చేశారు.
మొదటి రోజు నుండి పదకొండు రోజుల వరకు నిత్యంగా వినాయకుడికి ఉదయం సాయంత్రం వేళలో నిత్య పూజ కార్యక్రమం జరిగినాయి. శ్రీనివాసరెడ్డి కవిత మరి గ్రామస్తుల యొక్క ఆధ్వర్యంలో వినాయకుడి యొక్క పూజా కార్యక్రమం జరిగినాయి. ఒకరోజు కుంకుమార్చన, ఒకరోజు సరస్వతి పూజ, మరి మూడవ రోజు స్వామివారికి నిత్య పూజంగా ప్రతిరోజు ఏ విధంగా అయితే ఉదయం సాయంత్రం వేళలో పూజా కార్యక్రమం జరపడుతుందో దంపతులు రోజు కూడా ఎనిమిది మంది పది మంది దంపతులు కూర్చొని రోజు నిత్య పూజా కార్యక్రమం జరిపించారు. మరి ఈ రోజు చివరి రోజు కాబట్టి పదకొండవ రోజు దంపతులు పూజా కార్యక్రమం అయిన అనంతరం మూడు లక్షల రెండు వేల రూపాయలకు వినాయకుడి లడ్డు వేలంపాట జరిగింది. మరి లడ్డు వేలంపాటలో ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొన్నారు, గ్రామస్తులందరూ కూడా. ఈ యొక్క వినాయక చవితి పండుగ చాలా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా దిగ్విజయంగా జరిగిందని చెప్పి అందరం కూడా సంతోషపడుతున్నాం. లడ్డు ఓం ప్రకాష్ ఓం ప్రకాష్ ఆ ఆ బస్సులో ఓం ప్రకాష్ గారు ఇసుకబాయి విలేజ్ వాళ్ళు మూడు లక్షల రెండు వేల రూపాయలకు తీసుకున్నారు. మరి అందరినీ కూడా ఈ యొక్క విఘ్నేశ్వరుడు సదా ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ వాళ్ళు అనుకున్న కోరికలను సదా తీర్చుకోవాలని చెప్పి స్వామివారిని మనసారా వేడుకుంటూ స్వామిని ప్రార్థిస్తున్నాం. బోల్ గజానన భగ.